రైతు సోదరులందరికీ నా యొక్క నమస్కారం. మరి ముఖ్యంగా భరత్ రైతుబడి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలి. ఈరోజు నేను మీ ముంగడికి రావడానికి కారణం, నేను నా వీడియో ఒకటి గతంలో అంటే గత వేసంగిలో భరత్ తీయడం జరిగింది. ఆ వెరైటీ వచ్చేసి JGL28639. అది మనం మినీ కిట్ పెట్టుకున్నటువంటి ఫార్మర్ నుంచి తెచ్చుకోవడం జరిగింది. నా దృష్టిలో అది మంచి వెరైటీ, మన మేనేజ్మెంట్ ఉంటే కూడా చాలా ఇది చేసుకోవచ్చు. దాని గురించి చెప్పే ముందుగా మనందరం కూడా రైతుల యొక్క అభ్యున్నతికి కృషి చేస్తున్నటువంటి భరత్ను ఖచ్చితంగా ప్రోత్సహించాలి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకున్న వాళ్ళు షేర్ చేయండి. ఎందుకోసం అంటే రైతుకు ఉపయోగపడేటువంటి చిన్నదైన పెద్దదైన ప్రతి ఒక్కటి క్షేత్రస్థాయిలో వచ్చి చూసి మనకెంతో కూలంకషంగా వివరిస్తున్నాడు కాబట్టి, అలా వివరిస్తున్నాడు కాబట్టి ఆ భాగంలో నా పైన మరో వీడియో తీస్తున్నాడు కాబట్టి అందరు కూడా షేర్ చేయండి. విషయాన్ని ఇంకో ఏం చెప్తున్నా అంటే, నేను భరత్ సూచనలు సలహాలు పాటిస్తున్నా, నా యొక్క ఆలోచనలు షేర్ చేసుకుంటున్నా, తన ఆలోచనలు నాతో షేర్ చేసుకుంటున్నాడు. ఇద్దరం కలిపి ఒక కామన్ ఎజెండాగా ముంగడికి పోయి మంచి ఫలితాలు సాధించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే, ఈ వీడియో ద్వారా నేను మిగతా ఇన్ఫ్లుయెన్సర్స్కి అంటే రైతు సోదరులకి ఏం చెప్తున్నా అంటే, చాలామంది బజార్లో సోకాల్డ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, అంటే యూట్యూబర్స్ అనో ఇంకేదైనా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు. వాళ్ళ పని ఇన్ఫ్లుయెన్స్ చేయడమే, అసత్యాలను సత్యాలుగా చూపెట్టడమే. అది ఈ వీడియోలో నేను మీ ముంగట చెప్పదలుచుకున్నా. ఎందుకోసం అంటే ఏ కంపెనీ ప్రమోషన్ అయినా ఏదైనా కూడా వాళ్ళు ఏం చెప్తారంటే, పొలం మీద చూపెట్టి మాకు 30 క్వింటాలు రావచ్చు, 40 క్వింటాలు రావచ్చు, 45 క్వింటాలు రావచ్చు అని చెప్తారు. కానీ క్షేత్రస్థాయిలో ఫలితాలు వేరే రకంగా ఉంటున్నాయి. ఇప్పుడు నా పొలమే వీడియో భరత్ వీడియో తీసినప్పుడు ఎన్ని వస్తాయి అన్న అని చెప్పి నన్ను అడిగిండు. నువ్వు చెప్పు భరత్ అంటే నాకు తెలిసి ఈ ఫీల్డ్ ప్రకారం 35 క్వింటాలు రావచ్చు అని అన్నాడు. కానీ నేను 35 క్వింటాలు రావు అని చెప్పిన. నాకున్న అవగాహన ప్రకారం 30 నుంచి 32 మించకపోవచ్చు అని చెప్పిన. నా అంచనాకు తగ్గట్టే గంతే 32 వచ్చినాయి. నేను చెప్పాలంటే మిస్గైడ్ చేయాలంటే చెయ్యొచ్చు. భరత్ నేను చెప్తున్న భరత్ రికార్డ్ చేస్తే రైతులు చూస్తారు, దానివల్ల వచ్చే ఒరిగే లాభం ఏంది? రైతులోకానికి నష్టమే కదా. ఇప్పుడు కూడా అంటే ఈ వీడియో ద్వారా స్వామి కార్యం స్వకార్యం రెండు అవుతాయని చెప్పి మళ్ళీ మేము ముంగటికి వచ్చిన. ఎందుకోసం అంటే బజార్లో ఇప్పుడు లేటెస్ట్ రకం 28361 RNR28361 variety పెడుతున్నా. అది వర్షాకాలం 135 నుంచి 140 రోజులు రావచ్చు, వేసంగి అయితే 140 నుంచి 145 రోజుల పైన రావచ్చు. అప్రాక్సిమేట్లీగా ఒక 145 రోజులు లెక్కేసుకుంటే రెండు పంటలకి ఆ విధంగా రావచ్చు. ఇప్పుడు ఈ విధంగా ఎందుకు దున్నినా అంటే, గత సంవత్సరం తాలూకు ఆనవాళ్ళు ఉండొద్దు. అంటే ఈ సీడ్ మొలవడం కానీ చేయడం కానీ ఇట్లా చేస్తే ఏమవుతుందంటే అందులో ఉన్నటువంటి బెరుకులన్నీ పోతాయి. ప్లస్ వర్షం నీరు, స్వచ్ఛమైన వర్షం నీరు భూమిలో ఇనుకుతుంది కాబట్టి ఇందులో ఉన్నటువంటి యాసిడ్ కంటెంట్ తగ్గుతుంది కాబట్టి దీన్ని క్లిక్ చేసుకున్నాను. దీనివల్ల నెక్స్ట్ పంటకి నేను ఏదైతే ఉందో, ఒకవేళ నేను ఇత్తనం అమ్ముదాం అనుకున్నా కూడా ఈ బెరుకులన్నీ ఇందులోనే పోతాయి కాబట్టి నా దగ్గర రైతులు బెరుకు అంటే ఇత్తనం తీసుకున్నటువంటి రైతులకు కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. అయితే చేసేది చాలా మంచి మేనేజ్మెంట్ చేయాలి. సూక్ష్మంగా అంటే చిన్న పెద్ద విషయాన్నైనా చిన్నగా అర్థం చేసుకొని చేసుకుంటేనే మనం ముందుకోగలుగుతామని చెప్పి నా అభిప్రాయం. ఎందుకోసం ఈ మాట అంటున్నా అంటే దూరపు కొండలు అనేవి చాలా నునుపు. ఎక్కడనో వాళ్ళకి అన్ని క్వింటాలు వచ్చినాయట, ఇన్ని క్వింటాలు వచ్చినాయట అని చెప్పి అసత్యాలను నమ్మకండి. పక్కనున్నటువంటి వాళ్ళు చూసి ఒక ఎక్స్పెరిమెంటల్ చేస్తే వాళ్ళని ప్లస్లు ఏంటి మైనస్లు ఏంటి ఆ విధంగా చెప్పగలిగితే మాత్రమే వాళ్ళ దగ్గర సీడ్ తీసుకోండి. ఎందుకోసం ఈ మాట చెప్తున్నా అంటే నేను ఈ ఎంక్వైరీ చేసే క్రమంలో చాలామంది సీడు అమ్మే ప్రయత్నం చేస్తున్నారు కానీ సీడు కొనుక్కున్న రైతుకు సలహాలు సూచనలు ఇచ్చేవాళ్ళు ఎవ్వరూ లేరు. మళ్ళా చాలా మటుకు మినీ కిట్లు తెచ్చుకున్నటువంటి రైతులు వాళ్ళు లాభసాటిగా అమ్ముకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళు ఎక్కడైతే అమ్మున్న రైతులు ఉంటారో వాళ్లకు సమాజంలో సూచనలు ఇచ్చేటువంటి సలహాలు ఇచ్చేటువంటి ఫార్మర్స్ చాలా కొద్ది మందినే చూసినా నేను. నేను ఒక దాదాపుగా మినీ కిట్లు సాగు చేసినటువంటి రైతులను కొన్ని ప్రశ్నలు అడిగినప్పుడు వాళ్ళు చీదరించుకోవడం జరిగింది. అంటే ఒక కొత్తగా ఆలోచించేటువంటి రైతుకు వాళ్ళు సూచనలు సలహాలు ఇస్తలేరు. అంటే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు కమర్షియల్గా మాత్రమే చూస్తున్నారు, ఇంకొకరికి హెల్ప్ చేసేటువంటి తత్వం లేదు. కానీ ఇదే ఇంటర్వ్యూ నేను అంటే ఈ వాయిస్ ఎందుకు చెప్తున్నా అంటే భరత్ దానికి ఏదైనా ఉంటే క్రిస్టల్ క్లియర్గా ఉంటాడు, తేట తెల్లంగా ఉంటాడు. ఆయన చెప్పాలనుకున్నది లేకపోతే ఇప్పటివరకు మీరు చూడండి భరత్ యూట్యూబ్ ఛానల్లో ఏ ఒక్క పెయిడ్ ప్రమోషన్ కానీ ఒక ప్రమోషన్ కానీ లేదు. కానీ ప్రతిసారి ఏరీస్ ప్రోడక్ట్ల గురించి ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే ఆయన ఏరీస్ కంపెనీలో ఉద్యోగి కాబట్టి ఆయన ప్రోడక్ట్లు మాత్రం అప్పుడప్పుడు చెప్పాల్సి వస్తుంది. మిగతా వేరే ఎక్కడ కూడా మీరు పెయిడ్ ప్రమోషన్ కానీ ప్రమోషన్ కానీ మీరు చూడలేరు. అందుకోసమే ఈ విషయాన్ని ఈ ఛానల్లో మాత్రమే చెప్తున్నాను నేను. మిగతా ఛానల్లో చెప్పొచ్చు, వాళ్లకు కొన్ని కొన్ని కమిట్మెంట్స్ ఉండడం వల్ల నేను చెప్పింది వాళ్ళు టెలికాస్ట్ చేయలేకపోవచ్చు. ఇటువంటి అడ్డంకులు ఏవి లేవు కాబట్టి ఈ ఛానల్లో నేను చెప్తున్నా. అయితే ఇంకోటి ఏంటంటే గత వీడియోలో చెప్పిన దానికి మన పూర్తి ఎంత దిగుబడి వచ్చింది అనేది ఆ 28639 JGL 28639 అనే వెరైటీ చాలా మంచిగా వచ్చింది, గొలక పొడుగు ఉంది, అన్ని విధాలుగా ఓకే. నాకు 30 క్వింటాల దిగుబడి వచ్చింది. అది 30 క్వింటాలు. ఒకవేళ నేను 28361 ఇప్పుడు పెట్టిన వెరైటీ ఏసంగి పెట్టుంటే నాకు 32 నుంచి 35 క్వింటాలు వచ్చేదని నేను నమ్మిన. దీంతో పాటు నేను వేసంగి సీడ్ కంపెనీ వాళ్ళకు JGL 27356 పెట్టిన, అది కూడా 28 క్వింటాలు 13 మాయిచర్ తోటి 28 క్వింటాలు వచ్చింది.
అది సీడ్ కంపెనీ వాళ్ళకి అమ్మేసినాం. నేనైతే భరత్ సూచనలు సలహాలు పాటిస్తున్నా, నా యొక్క ఆలోచనలు ఆయనతో షేర్ చేసుకుంటున్నా. ఎక్స్పెరిమెంటల్కి అయితే ఆయన కూడా సిద్ధంగా ఉన్నాడు, నాకు సూచనలు ఇస్తున్నాడు, నేను ఆచరిస్తున్నా. నా యొక్క ఆలోచనలు షేర్ చేసుకుంటే పాజిటివ్గా స్పందించి నన్ను కూడా ఎంకరేజ్ చేస్తున్నాడు. కొత్త కొత్తగా అంటే మేము ఒక ఫోన్ మాట్లాడినా కూడా దాదాపుగా ఒక డిస్కషన్ దాదాపుగా ఒక గంట గంటన్నర జరుగుతుంది. అంటే ఇది ఇట్లా అది అట్లా, వాళ్ళు ఈ విధంగా నేను ఈ విధంగా, ఒక్కొక్కరిని ఒక్కొక్క చేసుకుంటూ పోతున్నాం. నేను ఖచ్చితంగా భరత్కు thanks చెప్తున్నా. ఎందుకోసం అంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తున్నాడు. మసాలా యాడింగ్స్ కానీ ఏమీ లేవు. ఇది కట్టే, ఇది కొట్టే, ఇది తెచ్చే అన్న విధంగా ఉంది. మళ్ళీ భాష కూడా గ్రాంధికం కాకుండా రైతులకు అర్థమయ్యే విధంగా సులువుగా చెప్తున్నాడు. ఇదే సేవ భావంతో మరింత ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ముందు మరో వీడియోతో ఖచ్చితంగా వస్తా. ఇప్పుడు ప్రస్తుతానికి నేను నారుమడి దశలో ఉన్నా. నారు మొన్న 24 నాడు అలకడం జరిగింది. వితిన్ 15 డేస్ లోపల మళ్ళీ మీ ముంగటికి వస్తా. అందరూ భరత్ యొక్క రైతుబడి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రైతు యొక్క సమస్యలను వాటికి పరిష్కారాలను సూచించే భరత్కు వెనుదన్నుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.